కావాల్సింది ఇప్పుడు ఏడెనిమిది లక్షలు అంటున్నావు కదా, ఏడెనిమిది లక్షలు కాదు పది లక్షలు అరేంజ్ చేస్తా.
ఆ, ఆ.
ఆ ఎనిమిది లక్షలు ట్రీట్మెంట్కి పెట్టుకోండి, రెండు ట్రీట్మెంట్లకు.
Actual what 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 C M has told me, thirty percent minimum చెప్పాను so later we are
ఎట్ టైం చేయాలంటున్నావు కదా నువ్వు, ఆ? నువ్వు ఎట్ టైం చేయాలంటున్నావు కదా, ఏది మూడున్నర లక్షలు నాలుగు లక్షలు అంటే ఎనిమిది లక్షలు.
um,
reaching
ఆ ఎనిమిది లక్షలు ఎట్ టైం ట్రీట్మెంట్ చేసుకొని ఇంకా రెండు లక్షలు ఎక్స్ట్రా ఇస్తా, పది లక్షలు ఇస్తున్నా.
ఉమ్.
ఆ పది లక్షలతో నువ్వు ట్రీట్మెంట్ చేసుకొని సక్సెస్ అయ్యి నాకు కనబడచ్చు. ఇక నువ్వు అంతే, దేవుని మొక్కుంటా కూర్చో
ఆ, సరే.
this we are not submitting, we are right now, sir.
treatment చేసుకుంటా, సరేనా? Right.
మీరు మంచిగా ఉన్నప్పుడు మేము చూసిన
When we submit this, we came.
నన్ను చూసినావు నువ్వు?
That is not.
జాతర, కంది జాతరకు వస్తారు కదా సార్, ఫోర్త్
ఆ? అచ్చా అచ్చా, ఆ కంది జాతరకు వచ్చినప్పుడా? మేడం వచ్చినప్పుడు చూసినావా?
చూసిన.
ఆమె నెక్స్ట్ వాళ్ళు నెక్స్ట్ వాళ్ళు వస్తారు కదా. ఆ. ఆయన గట్టి ఉంది ఆయన. అయ్యా మజా కాదు సూప్ పోవడం అంటే మనకి ఇట్లా అట్లా అనిపిస్తుంది కానీ ఆ, జర్ర మసక మసక అయితే కాలు చేతులు కొట్టుకుంటాం మనం అట్లా. ఆ? ఆ. రైట్, ఏమైందా?